Power star Pawan Kalyan నటించిన most awaited mass action entertainer O G they call him O G September ఇరవై ఐదున థియేటర్లలో గ్రాండ్గా విడుదల కానుంది. అంతకు ముందే అంటే సెప్టెంబర్ ఇరవై నాలుగు రాత్రి తొమ్మిది గంటలకే పెయిడ్ ప్రీమియర్ షోల ద్వారా ప్రేక్షకులను పలకరించబోతోంది. ఇప్పటికే సినిమాకు సంబంధించిన అడ్వాన్స్ బుకింగ్స్ సూపర్గా సేల్ అయ్యాయి. ట్రేడ్ వెబ్సైట్ శాక్నిల్క్ నివేదిక ప్రకారం ఓజీ సినిమా ప్రపంచవ్యాప్తంగా అడ్వాన్స్ బుకింగ్స్ ద్వారా డెబ్బై ఐదు కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఇందులో భారతదేశంలో నలభై ఐదు కోట్ల రూపాయలు, విదేశాల్లో ముప్పై కోట్లు వచ్చాయి. ఓజీ సినిమా పవన్ కెరీర్లో బిగ్గెస్ట్ ఓపెనింగ్ ఇచ్చే అవకాశం ఉందని ట్రేడ్ విశ్లేషకులు చెబుతున్నారు. పవన్ గత సినిమా హరిహర వీరమల్లు మొదటి రోజే అరవై ఏడు కోట్లు రాబట్టగా ఓజీ మాత్రం ఆ రికార్డును తేలికగా బ్రేక్ చేయబోతోంది. మొత్తంగా ఓజీ ఓపెనింగ్ డే కలెక్షన్లు నూట యాభై కోట్ల వరకు ఉంటాయనే అంచనాలు ఉన్నాయి. ఇది పవన్ నటించిన భీమ్లా నాయక్ లైఫ్ టైమ్ కలెక్షన్ అయిన నూట యాభై ఎనిమిది కోట్లకు చాలా దగ్గరగా ఉండడం విశేషం. ఈసారి ఓజీ ఆ రేంజ్ను కూడా దాటే అవకాశం ఉంది. ఈ గ్యాంగ్స్టర్ యాక్షన్ డ్రామాకు సుజిత్ దర్శకత్వం వహించగా డీవీవీ ఎంటర్టైన్మెంట్స్ సంస్థ నిర్మించింది. పవన్ ఇందులో ఓజస్ గంభీర్ అనే గ్యాంగ్స్టర్ పాత్రలో కనిపించబోతున్నారు. అతనికి విరుద్ధంగా నడిచే క్రైమ్ బాస్ ఓమీ భవ్ పాత్రలో ఇమ్రాన్ హష్మీ కనిపించబోతున్నారు. ఈ చిత్రంతో ఆయనకు ఇది తెలుగు డెబ్యూట్ కూడా. హీరోయిన్గా ప్రియాంక మోహన్, అలాగే ప్రకాష్ రాజ్, అర్జున్ దాస్, శ్రియారెడ్డి తదితరులు కీలక పాత్రల్లో నటిస్తున్నారు. మ్యూజిక్ డైరెక్టర్ తమన్ అందించిన బీజీఎం ఇప్పటికే ఫ్యాన్స్ను ఊపేస్తోంది. ఓజీ సినిమాకు సెన్సార్ బోర్డు ఏ సర్టిఫికేట్ ఇచ్చింది. ఇది పవన్కు పద్నాలుగేళ్ల తర్వాత వచ్చిన ఏ సర్టిఫికేట్ చిత్రం. రెండు వేల పదకొండులో వచ్చిన పంజా తర్వాత ఇది ఆయన నటించిన మరో గ్యాంగ్స్టర్ డ్రామా కావడం విశేషం. ఇప్పటికే ట్రైలర్, పాటలు, పోస్టర్లు సినిమాపై భారీ హైప్ క్రియేట్ చేసిన ఓజీ విడుదలకు ముందే రికార్డుల వేట మొదలుపెట్టింది. ఇప్పుడు ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నది థియేటర్లలో పవన్ మాస్ ర్యాంపేజ్ కోసమే.